పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ సెప్టెంబర్ ముప్పైవ తారీఖు సోమవారం ఈనాటి దివ్యబలి పూజ పఠనాలు చదువుకొని ధ్యానించుదాం. మొదటి పఠనము యోబు గ్రంథం ఒకటో అధ్యాయం ఆరో వచనం నుండి ఇరవై రెండో వచనం వరకు, లూకా సువార్త తొమ్మిదో అధ్యాయం నలభై ఆరో వచనం నుండి యాభైవ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనం, మనలో అధికుడు ఎవడు అని శిష్యులు తమలో తాము చర్చించుకొన మొదలుపెట్టిరి. యేసు వారి ఆలోచనలను గ్రహించి ఒక చిన్న బిడ్డను తన చెంత నిలుపుకొని, నా పేరిట ఈ చిన్నివాణ్ణి స్వీకరించువాడు నన్ను స్వీకరించుచున్నాడు, నన్ను స్వీకరించువాడు నా తండ్రిని స్వీకరించును. ఏలైనా మీ అందరిలో అత్యల్పుడైన వాడు అందరికంటే అధికుడు అని వారితో పలికెను. అప్పుడు యోహాను, ప్రభు, మీ పేరిట ఒకడు దయ్యములను పారద్రోలుట చూసి మేము వానిని వారించితిమి, ఏలైనా అతడు మనలను అనుసరించువాడు కాదు అని చెప్పెను. అందుకు యేసు, వానిని వారింపవలదు, మీకు ప్రతికూలుడు కానివాడు మీకు అనుకూలుడే అనెను. ప్రియ స్నేహితులారా, మరి మిగిలినటువంటి వాక్యాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకుందాం. ప్రభు శిష్యులలో తరచూ ఒక వాదన ఉండేది. తమలో గొప్పవాడు ఎవరు అని వాదించుకోవడం గమనించవచ్చు. బహుశా పేతురు స్థా పేతురు స్థా స్థానం వారి ఆలోచనలో ఉండి ఉంటుంది. లేదా ప్రభు పేతురు, యాకోబు, యోహాను వెంట తీసుకుని వెళ్ళటం కూడా వారు గమనించి ఉండవచ్చు. ఏది ఏమైనప్పటికీ మానవ హృదయం గనుక ఇటువంటి ఆలోచనలు సహజమే. వాటిని అర్థం చేసుకోలేని వాడు కాదు ప్రభు. వారి మధ్య ఉన్న గుసగుసలు, చిన్న చిన్న కలహాలను గమనిస్తూనే ఉంటాడు. ఒక సమయంలో ఒక చిన్న బాలుని వారి మధ్య నిలువబెట్టి ఆ బాలునికున్న వినయాన్ని, అమాయకత్వాన్ని అలవర్చుకోమన్నాడు. సహజంగానే చిన్న బాలుడు సమాజంలో పెద్ద స్థాయిని పొందలేడు. యూదయ సమ సమాజంలో పిల్లలను, స్త్రీలను చిన్న చూపు చూసేవారు, వారికేమీ తెలియదని భావించేవారు. ప్రభు అలా కాకుండా చిన్న బిడ్డలోని మంచి గుణాలను ఎత్తి చూపాడు. అటువంటి వారిని స్వీకరించిన వారు తండ్రిని ఆహ్వానించినట్లేనన్నాడు. ఈ భావాన్ని శిష్యులు కాళ్ళు కడగడం ద్వారా మరి ఇంత గొప్పగా వాటిని ఆవిష్కరించాడు. నాయకునికి ఎంతటి సేవాభావం ఉండాలో తెలియజేశాడు. నాయకుడు కాదలచిన వాడు త్యాగబుద్ధి, నిజాయితీ, వినయం, విధేయత లాంటి గుణాలను కలిగి ఉండాలి. అంతేకాని కలహాలతో, అసూయలతో సంఘానికి హాని చేసే పద్ధతులను మానుకోవాలి. అందరినీ ఒక తాటి మీద నడిపించేవాడే నిజమైన నాయకుడు, విడదీసేవాడు నాయకుడు కాలేడు. మరి పసివారి హృదయంలో అంటే పిల్లల మనస్తత్వాలు ఎలా ఉంటాయి అని మనం ధ్యానిస్తే ప్రియా స్నేహితులారా, మరి ముఖ్యంగా తల్లిదండ్రులపై ఆధారపడి ఉండటం. రెండవది వారి అమాయకత్వం, వారి నిజ స్వరూపం అనేటువంటి కొన్ని విషయాలు. మరి చిరునవ్వుతో ఉండటం, అందరినీ పలకరింపుగా ఉంటూ ఉంటూ ఉంటారు. మరి వారి విషయాలను చూస్తే అన్ ముఖ్యమైనటువంటి ఒక విషయం ఏమిటంటే వారు తల్లిదండ్రులపై ఆధారపడి ఉండటం. మరి మన పరలోక తండ్రి అయినటువంటి యేసుక్రీస్తు ఆయన సకలం ఇవ్వగలిగినటువంటి తండ్రి. మరి తల్లి తండ్రి మరచినను నేను మరువనని పలు ప్రభు మనకి సెలవిస్తూ ఉన్నారు. మరి నన్ను నాపై ఆధారపడు వానికి నేను సకలం చేస్తాను, అడగండి ఇస్తాను. మరి చిన్నపిల్లలు కూడా తల్లిదండ్రుల్ని ప్రతి చిన్న విషయాన్ని అడిగి తెలుసుకుంటూ ఉంటారు. వారికి కావలసిన విషయాలను వారు పొందుకుంటూ ఉంటారు. అదే మనస్తత్వాన్ని కలిగి మన వినయంతో విధేయతతో తండ్రిని చేరుకుందాం. దయగల దేవుడు, సంపన్నుడైనటువంటి దేవుడు ఇవ్వగల స్థాయిలో ఉన్నాడని మరువకూడదు. అటువంటి దేవుని ఎల్లవేళలా జ్ఞాపకం చేసుకుని మనసులో మదిలో మననం చేసుకుంటూ తండ్రిపై ఆధారపడి జీవించుదాం. మరి దేవుడు మించిన ధనవంతుడు లేడు అనేటువంటి విషయాన్ని గమనించుదాం. సకల ఐశ్వర్యాలు కలిగినటువంటి దేవుడు, పరలోకాన్ని భూలోకాన్ని నిన్ను నన్ను సృష్టించిన దేవుడు మన దేవుడు. మరి ఆయన మించినటువంటి ధర్మాత్ముడు ఎవరు లేరు. ఆయన ఆయన లాంటి ఉదార స్వభావం కలిగిన వారు ఈ లోకంలో ఎవరు లేరు. ఆయన లాంటి ప్రేమించే వ్యక్తి ఈ ఈ లోకం వేరే లోకంలో కూడా కనిపించరు అనేటువంటి విషయాన్ని మనం గమనించుదాం. ఈనాడు చిన్నపిల్లల మనస్తత్వం కలిగి మరి ప్రభువుని చేరుకుందాం. మనకు కావలసిన అవసరాలను పొందుకుందాం. దయగల దేవుడు కఠినమైన హృదయాలను మాంసపు ముద్దలా మార్చి ప్రభువుకి ఇష్టలుగా దీవించి ఆశీర్వదించి కాపాడుదురుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.